హాయ్ అండి, welcome back to my channel Siri heartful life. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటక్కో రావటం రావటంతో దెయ్యం వెళ్ళి కనిపిస్తున్నాం అనుకుంటున్నారా? వీడియోలన్నీ ఎడిట్ చేసి ఉన్నాయండి, ఓన్లీ వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. వాయిస్ ఓవర్ ఇద్దామంటే అస్సలు వీళ్ళు అస్సలు ఉండనివ్వట్లేదు.
ఇలా
ఇంటి దగ్గర నుంచి అవ్వలేదన్నమాట. పోనీ ఇక్కడికి వచ్చినా కన్నా వాయిస్ ఓవర్ ఇద్దామంటే వీళ్ళతోనే సరిపోతుంది అనమాట. వీళ్ళు నిద్రపుచ్చి నేనే వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం అంటే ఇదిగోనండి నిద్రపుచ్చుదాం లోపల తీసుకొస్తుంటే ఇది నా పొజిషన్, ఇలా ఇసిగిస్తున్నారనమాట. ఇంకా అది వీడియో చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇదైతే ఇంతకుముందు వీడియో చూసారు కదా, దాని కంటిన్యూషన్ అనమాట.
అయిపోయిందా?
ఆ రోజు నైట్ అయితే అలా చెప్పడానికి వెళ్ళాం కదా అమ్మవారి జాతర అని చెప్పేసి, ఇంక ఇదైతే కంటిన్యూషన్ అనమాట.
మనకి లోపల పెట్టు.
అమ్మవారికి నాలుగు రోజులైతే జాతర చేస్తారండి.
పడిపోద్ది.
ఇంకా అది ఫస్ట్ రోజు అయితే పూజ, మల్లెపూలు పూజా కార్యక్రమం, మల్లెపూలతో పూజ చేస్తారండి. ఇలా అయితే అమ్మవారిని రెడీ చేస్తారనమాట. ఇక్కడైతే చూడండి, అయ్యవారు వచ్చేసి పసుపు ముద్దతో పట్టుకొని తిరుగుతున్నారు కదండి, చేతిలో ఉంది కదా. అదేంటంటే మనం తీసుకెళ్ళిన పసుపు, అందరూ తీసుకెళ్ళిన పసుపు అలా గౌరవం అదే అంటే పసుపు ముద్దలా చేస్తారనమాట. అది ఇంకా ఒక్కసారి ఆ లోపల పెట్టామంటే అసలు తాకూడదనమాట. ఇంకా అది మూడు రోజుల పాటు అమ్మవారిని అయితే అలా ఉంచుతారండి ఆ వైట్ క్లాత్లో. మనం అమ్మవారికి పసుపు గాజులు అలా తీసుకెళ్తాం కదా, సో అలా తీసుకెళ్ళిన పసుపు అంతటిని అమ్మవారి రూపంలో చేస్తారనమాట. మూడో రోజు వచ్చేసి సారీ రెండో రోజు వచ్చేసి ఊరేగింపు చేస్తారండి. అమ్మవారిని ఊరంతా తిప్పుతారనమాట, గ్రామదేవత కదా పోలేరమ్మ తల్లి. సో అలా ఇంకా ఫస్ట్ రోజు అయితే పసుపు అలా తీసారనమాట. అదే పసుపు అమ్మవారిని చేసి గుళ్ళో అయితే పెట్టేస్తారండి. మూడు రోజుల పాటు అలా ఉంటుందన్నమాట. లాస్ట్ రోజు వచ్చేసి గాజులు పంచుతారనమాట. గాజులను అలా చిన్న పసుపు అందరికి ఇస్తారు. ఆ పసుపు అనేది అంటే షాపులు ఉంటే షాపుల్లో బీరువాలో పెట్టుకుంటే మంచిదని మా నమ్మకం అనమాట. ఇంకా అది అమ్మవారిని అయితే లోపల పెట్టారండి. కొన్నాళ్ళు కొన్ని కష్టాలు మనుషులకే కాదండి, దేవుళ్ళకి కూడా తప్పవు అనమాట, ఎంత ఇదైనా సరే. సో ఇప్పుడైతే ఎత్తుకున్నారు కదండి, మాకైతే బాబాయ్ అవుతారనమాట. ఆ తాతయ్య వీళ్ళ నాన్నగారు వచ్చేసి బాబు పుడి ఫస్ట్ ఇద్దరు అమ్మాయిలంట ఆ తాతయ్యకి. సో ఇంకా బాబు పుడితే ఇలా గ్రామ దేవతను పెట్టుకుంటాననేసి అనుకున్నారంట. అప్పుడు ఈ బాబాయ్ పుట్టారనమాట. అనుకున్న ప్రకారం అమ్మవారిని అయితే పెట్టారండి, పోలేరమ్మ తల్లిని గ్రామ దేవతగా. అని అనుకున్న ప్రకారం బాబు పుట్టాడు కాబట్టి పెట్టారు.
కొన్నాళ్ళ పాటు పూజలు అన్నీ బాగా జరిగినాయి అండి, అనుకున్నట్టుగా అన్నీ జరిగినాయి అని. కొన్నాళ్ళ పాటు పూజలు అవన్నీ బాగా జరిగినాయి, బాగా చేయించుకుంది అమ్మవారు అయితే. ఇక కొంచెం ఆయనకి ఆరోగ్యం సహకరించలేదన్నమాట. వీళ్ళు వీళ్ళు కూడా వర్క్ ఇప్పుడు ఆ ఏజ్ అంటే పనులు చేసుకునే టైము, కొంచెం కష్టపడే టైం కాబట్టి వీళ్ళు కూడా అమ్మవారి మీద అయితే దృష్టి పెట్టలేకపోయారు. చానాళ్ళండి మాకు ఊహ తెలియని నుంచి ఒక సిక్స్ ఇయర్స్ వరకు కూడా అమ్మవారు చాలా చిన్న గుళ్ళో కొన్ని ఇయర్స్ పూజలు అందుకోక చాలా ఇబ్బంది పడింది అమ్మవారు అయితే. చాలా చిన్న గుడి ముందైతే, ఇప్పుడైతే అందరికీ వాష్రూమ్స్ ఉన్నాయి కానీ ఇంతకు ముందు రోజుల్లో వాష్రూమ్స్ అనేవి ఉండేవి కాదు కదా. అందరూ అమ్మవారి గుడి ఎదురే వాష్రూమ్లకి వెళ్ళేవాళ్ళు అనమాట. అదంతా చుట్టూరు ఖాళీ స్థలం అండి. కంటిన్యూషన్ చేస్తాను. ఇక్కడైతే అందరూ పాలు పొంగించుకుంటున్నారనమాట. వన్స్ ఒక్కసారి అనుకున్నామంటే తీరుతుందని నమ్మకం ఉంటేనే కదా ఇంత ఇదిగా చేసుకుంటారు అదనమాట. ఇంక ఇక్కడైతే పొంగళ్ళు పెట్టుకుంటున్నారు అందరూ. ఇంక ఇది ఆ రోజు ఈవినింగ్ అండి. మా బుడ్డోళ్ళు అయితే పచ్చడి పడుతుంటే ఇక్కడ ఇలా ఈ విధంగా అయితే చేస్తున్నారనమాట. ఇన్ని పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేస్తారనమాట. సో కంటిన్యూ చేద్దాము. ఇంకా ఆ తాతయ్య హెల్త్ కొంచెం సహకరించగా వీళ్ళు పట్టించుకోక చాలా డేస్ పూజలు అవన్నీ అందుకోలేకపోయిందండి. ఇంక ఇలాగే ఒక పిన్నికి ఒంటి మీదకి వచ్చి అంటారు కదా, ఆ సిచ్యువేషన్లో ఇంకా నేను ఉండలేకపోతున్నా. నా గుడంతా పుట్ట, చిన్న గుడి అండి చాలా, ఇప్పుడున్న గుడి కాకపోతే ఇప్పుడు కొంచెం పెద్దగా అనిపిస్తుంది కానీ ఇంతకు ముందు అయితే చాలా చిన్న గుడి అనమాట. దాని అంతా పుట్ట, మొత్తం పాము పుట్ట అయితే లేచిపోయి అమ్మవారు అస్సలు కనిపించేవాళ్ళు కాదు. మీకు ఈసారి చాలా క్లారిటీగా తీస్తానండి, నాకు కొంచెం అక్కడ పనుల వల్ల క్లారిటీ తీయలేకపోయాను కానీ. సో అది ఇంకా అక్కడ అప్పుడు ఇక ఇప్పుడైతే అంత ఘనంగా చేయించుకుంటుందండి ఆ పిన్ని ఒంటి మీద ఒక ఒక అమ్మ మీదకి ఒంటి మీదకి వచ్చి ఇంకా నేనైతే ఉండలేను ఇలా. ఇంకా నా అంటే తెలుస్తుంది కదా కళ్ళు ఇలా కనిపించేపాటికి కుర్ర పిల్లలు ఉంటారు కదండి, కొంచెం జాబ్ చేసేవాళ్ళు, అంటే కొంచెం ఏజ్ ఉన్న పిల్లలందరూ కలిపి ఇక ఇంటి దగ్గరికి వెళ్ళి అడిగారనమాట, ఇంకా గుడి కట్టుకుందాం బాబాయ్ అనేసి. అందరూ అడిగేపాటికి అప్పటికప్పుడండి అసలు అందరు స్పాన్సర్స్ ఎక్కువైపోయి, ఇంతకుముందు పిక్చర్స్ అయితే ఎవరి దగ్గర లేవు, అవి చూస్తే అమ్మో అంటారు మీరైతే. అలా అన్ని బాధలు అయితే పడిందనమాట. దేవుడికైనా తప్పవు, మనుషులకైనా తప్పవండి బాధలు, కొన్నాళ్ళు అనేది భరించాలన్నమాట. సో ఇక్కడైతే సెకండ్ డే అండి. సో పెట్టారు. ఈవినింగ్ వచ్చేసి మల్లెపూలు పూజ చేశారండి. ఈ ఆడపిల్లలు మగపిల్లలకి అందరికి చైర్లు ఆట ఆడించారు, స్పూన్లతో గేమ్లు ఆడించారు, స్పూను లెమన్ అండ్ స్పూన్ గేమ్తో. అవి ఇంకా చాలా బాగా చేశారనమాట టైంపాస్ కోసం. ఇటు పక్కన వచ్చేసి మేము మల్లెపూలు అవి కడుతున్నామండి సాయంత్రం ఈవినింగ్ పూజకి అమ్మవారికి డెకరేట్ చేయాలనేసి. అదైతే షూట్ చేయలేదు, ఇవి కూడా వాళ్ళు వాళ్ళు తీసిన వీడియోస్ అన్నీ నేను తీసుకున్నాను. అది.
ఇంకా అలా అన్నమాట. కొన్ కంటిన్యూషన్ చేద్దాము. కొన్నాళ్ళ పాటు ఎవరైనా సరే బాధలు పడాలంటే ఇప్పుడు అలాంటిది ఎంత ఘనంగా చేయించుకుంటుందనండి అమ్మవారు అన్నాళ్ళు ఉన్నందుకు. ఇప్పుడైతే ఎంత ఘనంగా చేయించుకుంటుందో అమ్మవారు అయితే మటుకి. నాలుగు రో మూడు రోజులు ప్రతి ఇయర్ సంబరాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఆమె ఎన్నాళ్ళు ఓర్చుకుంటేనో ఇంత పూజలు అందుకుంటుందండి. ఊరంతా ఏకమై జరుగుతున్నాయి అన్నమాట సంబరాలు అయితే. ఎంత జ అసలు ఎంత గ్రాండ్గా జరుగుతున్నాయో నోటితో చెప్పలేను అనమాట. నేను ఏంటంటే అక్కడక్కడ షూట్ చేశాను, ఎందుకంటే కొంచెం మనకు అక్కడ చిన్న చిన్న పనులు ఉంటాయి, అందుకనేసి కొంచెం ఉంటుంది కదండి ఇంట్లో అదంటే. ఇంకా అందరూ ఒకటే అనుకున్నాం కాబట్టి చేసుకోవాలి కదా. అది నాకు వీడియో షూట్ చేయడానికి కూడా ఎవరు లేరనమాట. అంటే మనం చెప్పలేదు కదా ఇలా యూట్యూబ్ చేసుకుంటున్నాం, నాకు కావాలి అందరికీ చూపించాలని అది. ఇంక అందుకనేసి అక్కడక్కడ చిన్న చిన్న నేను తీసుకున్న క్లిప్సేనండి ఇవన్నీ. ఇంక ఇలా పిల్లలైతే గేమ్స్ ఆడించి వాళ్ళ గిఫ్ట్లు కూడా ఇప్పించారనమాట. ఆ రోజైతే అలా జరిగిపోయింది. ఇంకా ఇక్కడైతే మా బాబు థర్డ్ ప్లేస్కి వచ్చాడండి. థర్డ్ ప్లేస్కి వచ్చాడనమాట. ఇంకా థర్డ్ ప్లేస్కి వచ్చేంతవరకు ఆడించారు. ఇంకా అలా ముగ్గురితో ఆడించి ఒకళ్ళు వచ్చిందాక ఇంకా ఆడించి ఎవరు విన్ అయ్యారో చూసి మళ్ళీ మిగిలిన థర్డ్ ప్లేస్ వాళ్ళని ముగ్గురిని కలిపి డ్యాన్స్ వేయించారండి. అది సారీ మా వాడు సెకండ్ ప్లేస్ వచ్చాడనమాట. ఇంకా ఎవరైతే థర్డ్ స్టేజ్ వరకు వచ్చారో వాళ్ళు ముగ్గురు చేత డ్యాన్స్లు అయితే వేయించారనమాట. వీళ్ళు పాట సెలెక్ట్ చేసుకున్నారు, ఆ పాటను పెట్టేసి డ్యాన్సులు వేయించేశారు. అసలు పిల్లలు కూడా ఎక్కడి నుంచి వచ్చారేనండి, అసలు ఎంతమంది పిల్లలు వచ్చారు. వీళ్ళు గిఫ్ట్లు కూడా కొన్నే తీసుకొచ్చారంట, చాలలేదు పాపం పిల్లలకి మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చారులేండి. ఇంకా అది ఇలా వచ్చిన వాళ్ళు థర్డ్ ప్లేస్ వచ్చిన వాళ్ళ వరకు డ్యాన్సులు అయితే వేయించారు. మా వాడు సెలెక్ట్ చేసుకున్నాడు డీజే టిల్లు కావాలనేసి, ఆ పాట అయితే వస్తుంది. ఇంకా అది వాళ్ళు ఏదో సరదాగా అండి, పిల్ల పెద్దవాళ్ళకే కాదు కదా సరదాలు, చిన్న చిన్న సంతోషాలు ఇలాంటివి చూసుకున్నప్పుడు వాళ్ళకి కూడా కొంచెం పెద్ద అయినాక బాగుంటుంది. ఇంకా అది ఇంకా నెక్స్ట్ అయితే అక్కల బాబు కూడా ఆడాడండి చైర్లాట. వాడు వీడియో మిస్ అయ్యింది, ఫస్ట్ వచ్చాడనమాట, సారీ సెకండ్ వచ్చాడు అక్కల బాబు. ఆ మధ్యలో ఉన్న బాబు ఫస్ట్, థర్డ్ అనమాట చివరిన ఉన్న బాబు. ఇంక వీళ్ళు ముగ్గురు అలాగా ఆడారనమాట. ఇంక వీళ్ళు ముగ్గురుది అయిపోయింది, డ్యాన్సులు కూడా వేస్తున్నారు. వాళ్ళకైతే ఎంత సంతోషంగా ఉందండి, చాలా బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళైతే. లెమన్ అండ్ స్పూన్ కూడా ఆడించారు. ఇంకా అక్కడ నేనైతే లేను. అది ఇంకా ఇక్కడ మల్లెపూల పూజ అన్నాను కదా, సో అవి చూసుకుంటున్నాను అనమాట. ఇంకా అక్కడ మల్లెపూల పూజ రోజు కూడా ఏం షూట్ చేయలేదండి ఈవినింగ్ అయితే. ఇంకా అంటే మేము వెళ్ళలేదు, వెళ్ళేసరికి అయిపోయింది. ఇంకా అందుకనేసి ఇలా మొత్తం వీడియో అయితే తీసుకున్నాను. ఎలా ఉందో మీరే చెప్పండి.
చూడండి ఎంత చిన్న గుడోనండి, ఎంత బాగా అది డెకరేషన్ అంతా మేమే చేసాము. ఎలా ఉందో చెప్పండి. అది ఇంకా ఎలా అయినా కొంచెం అదో సాటిస్ఫాక్షన్ అనమాట. అది అయ్యో మనమే చేసాము అన్న ఇది. అందుకే ఆ ఫోన్ పిచ్చిలో పడిపోకుండా అన్నీ చేసుకున్నాను అనమాట. మనం వెళ్ళేది ఇయర్లీ ఒకసారి కదండి. సో వచ్చేది కూడా ఫెస్టివల్ కూడా ఇయర్లీ ఒకసారి. ఇంకా ఫోన్లతో అవ్వదనేసి ఇంకా తర్వాత ఇంకా చిన్న చిన్న వాటికి షూట్ చేయలేదండి. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మేమైతే గాజులు అనుకున్నానండి. ఆ రోజు నైట్ తిరిగాను కదా, ఎందుకో మనసులో అలా అనిపించేసిందండి. గాజులు మొక్కున్నాను, అరవై డజన్లు అనుకున్నాను, కానీ డెబ్బై రెండు డజన్లు అయినాయి అనమాట. ఇలా డెబ్బై రెండు డజన్లు తీసుకున్నాను. అనుకోకుండా అన్నీ చేసుకున్నానండి. ఈ వీడియో అయితే మా వారు షూట్ చేశారు, ప్లేట్లు ఏమీ తీయకుండా అలా షూట్ చేశారు. ఇందులో కష్టం అంతా మా అక్కదేనండి. ఇదైతే అక్క వాళ్ళ ఇంట్లో షూట్ చేసాము. పానకం, వడపప్పు, శనగలు, పాయసం, దద్దో సారీ దద్దోజనం. అమ్మలంటే అమ్మవారికి అంటే చాలా ఇష్టం అంట. సో అమ్మవారి కోసం అని అమ్మలు కూడా చేసింది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎందుకు చేయలేదంటే అప్పుడే రీసెంట్గా వాళ్ళకి మైల వచ్చిందనమాట. సో అమ్మ వాళ్ళని అస్సలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇక ఆగిపోయింది మొక్కు అనుకున్నాను. అక్క వాళ్ళ ఇంటికాడ చేసుకోవచ్చు అన్నారు. ఇంకా సారీ అండి ఆ సౌండ్ పెట్టినందుకు, కొంచెం ఇంట్రెస్ట్ వచ్చేద్దని ఆ సౌండ్ అయితే పెట్టాను. ఇంక ఇక్కడైతే గుడి దగ్గర తీసుకెళ్ళటానికి స్వామివారే వస్తారనమాట. ఇంటి దగ్గరకు వచ్చి దిష్టి తీసి తీసుకెళ్తారు. కొన్ని చిన్న చిన్న ఆచారాలండి, ఎవరికన్నా ఇబ్బంది కలిగిస్తుందేమో. అది అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే చెప్పాను కదా మైలు వచ్చిందండి, అసలు ఆగిపోయింది ఈ మొక్కు, ఇంకా నెక్స్ట్ ఇయరే అనుకున్నాను. కానీ ఇంకా పెద్దవాళ్ళని అడిగితే లేదు అక్క వాళ్ళ ఇల్లు ఉంది కదా, అక్క వాళ్ళ ఇంటి దగ్గర చేసుకోవచ్చు అన్నారు. ఇంకా అదృష్టం చేత అనుకోగానే తీర్చుకున్నాం అనమాట. ఇంకా అది అసలు అనుకోకుండా అన్నీ అలా చేయించేసుకుందండి అమ్మవారు అయితే. చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే చిన్న లోటు అమ్మవాళ్ళు ఎవరు లేకుండా చేసుకున్నాం అనేసి. అది ఇంకా ఎట్లయినా కొంచెం కొంచెం బాధ అనిపిస్తుంది కదా, అమ్మవాళ్ళు కూడా ఉంటే బాగుంటుంది అనేసి. కానీ ఇంకా తప్పదు కదా, మొక్కు తీర్చుకోవాలి, ఉంచుకోవటం ఎందుకనేసి. అందుకనండి నా మెంటాలిటీ ఏంటంటే చాలా త్వరగా మొక్కోనండి నేనైతే. అసలు ఎంత కష్టం వచ్చినా కానీ, అంటే కొంతమందికి అలవాటు ఉంటుంది, దేవుడే గుర్తొస్తాడు.
అది ఇంకా నేనైతే త్వరగా మొక్కోను, మొక్కున్నానంటే నాకు తీర్చేయాలన్నమాట. మొక్కుంటే నాకు అసలు నిద్ర పట్టదు, ఏమో దేవుడి దగ్గర ఉన్నా కానీ. అది కొంచెం ఒక్కొక్కరికి ఒక్కో మెంటాలిటీలు ఉంటాయి కదా. సో అది ఇంక ఇక్కడైతే అక్కడి నుంచి తీసుకొచ్చేస్తున్నామండి. అక్క వాళ్ళ దగ్గర నుంచి అయితే బయలుదేరాము. ఒక్కళ్ళ నుంచి ఒకళ్ళు అసలు ఎలా అయినా మన పల్లెటూరు మన సొంతూరు అంటేనే అదొక ఇదండి, చాలా ఇదిగా ఉంటుందన్నమాట. అందరూ మన అనుకొని వస్తారు, అన్నిట్లో నేను ఉంటానంటారు. సిటీలో ఉండే వాళ్ళకి ఏం తెలియదండి, పక్కన ఏం జరుగుతుందో ఇంట్లో ఏం జరుగుతుందో తెలియదు. ఇలా చిన్నది అనుకున్నామంటే చూడండి, వీళ్ళందరూ అలా తోడుగా ఉంటారనమాట ప్రతిదానికి. అది ఇంక ఇక్కడైతే గుడి దగ్గరికి తీసుకొచ్చామండి. ఇంక ఈరోజు ఈరోజే ప్రభు ఊరేగింపు అనమాట. ఇంకా ఇక్కడ అమ్మవారి దగ్గర కొంతసేపు ఉంచి ప్రభు దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతారు. ఈరోజు ప్రభు ఊరేగిస్తారు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఒకసారి దిష్టి తీస్తారండి, ఎర్రనీళ్ళతో తీస్తారు. అది ఇంకా ఇక్కడ ఎర్రనీళ్ళతో తీసి ఒకసారి లోపల పెట్టిస్తారు. అంటే అమ్మవారికి కొంచెం ఎక్కువతో శాతం కదా, ఏమన్నా దిష్టి అది తగులుతుందని. ఇంకా తర్వాత అయితే ఏం షూట్ చేయలేదండి. ప్రసాదాలు అవన్నీ చాలా బాగున్నాయి అనేసి అన్నారు. ఇంకా ప్రసాదాలు అదంతా తిన్నాక ఇంక ఇక్కడైతే అమ్మవారిని చెప్పాను కదా, ఫస్ట్ రోజు చేసిన పసుపు అమ్మవారిని అంటే ఊరేగిస్తారనమాట. ఊరంతా తిరుగుతారనమాట అమ్మవారిని తీసుకొని. అది ఇంకా ఇక్కడైతే తీసుకెళ్తున్నారనమాట గుడిలో నుంచి తీసుకెళ్ళి ప్రవ దగ్గర పెడతారండి. ప్రవ కూడా చేశారు, ప్రవ దగ్గర తీసుకెళ్తున్నారనమాట. ఇంక ఇక్కడైతే అది చూసారు కదా చుట్టువైపులు ఎంత ఇదిగా ఉందో. ఇప్పుడు అంత నీట్గా ఉంది కానీ ఇంతకుముందు అవన్నీ చెట్లు అండి. చుట్టూరు లొకేషన్ అయితే ఇంకా అది ఇంకా.
ఇంకా ఈ రోజుకైతే ఇంతేనండి, వీడియో లాంగ్ అవుతుంది అందుకనేసి ఇంకా పార్ట్ టూలో అయితే అప్లోడ్ చేస్తాను ఇంకా తర్వాత ఏం జరిగిందనేసి. ఇంకా థర్డ్ డే రోజు కూడా కోలాటం, ఫోర్త్ డే కొంచెం డ్యాన్స్లో పెట్టుకున్నారు కుర్రపిల్లలు. అది మొత్తం మీకు మళ్ళీ పార్ట్ టూలో అయితే చూపిస్తానండి, ఎందుకంటే చాలా లాంగ్ అయిపోతుంది. మీకు ఎటువంటి సౌండ్లకి ఇబ్బంది కలిగించినా కానీ దాన్ని క్షమించండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు చాలా చాలా thank you అండి. మీ అమూల్యమైన టైంని నాకు కేటాయించినందుకు. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.